హాయ్ హలో అండి, welcome back to M R F B daily vlogs అండి. ఈ వీడియో అయితే మొన్నటిది అండి. అదే నిన్న చిన్న చేపలు తీసుకున్నానని చెప్పాను. అంటే నిన్న పెట్టిన వీడియో దాంట్లోది ఇది. వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసినాక నేను చూసుకుంటే ఈ వీడియో అయితే అందులో లేదు. తర్వాత అనుకున్నాను, నాకు అనిపించింది ఈ వీడియో పెట్టలేదా అన్నట్టుగా, అందుకనే ఇవాళ బ్లాగ్లో అయితే ఇది యాడ్ చేస్తున్నానండి. ఇంకా పనంతా అయిపోయి స్నానం అయితే చేశానండి. బూజు దులిపాను కదా, ఇంకా తలకైతే చేసాను స్నానం అయితే. ఇంకా ఈ చిన్ని చేపలతో అయితే పకోడీ అయితే చేస్తున్నాను. చికెన్ పకోడీ ఎలాగో ఇది కూడా అంతేనండి. ఇంకా ఇగురు చేసుకుంటాం నాకు ఇష్టం, కానీ మా పిల్లలు ఇగురు వద్దన్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇలా చికెన్ పకోడీ చేస్తాం కదా, అలాగే చిన్న చేపలతో పకోడీ చాలా బాగుండిద్దండి. కొంతమందికి తెలియదేమో, తెలీదు అని ఎందుకు అన్నానంటే ఇది చేసేటప్పుడే మా అమ్మ కూడా ఫోన్ చేసింది, ఇలా చిన్న చేపలతో పకోడీ చేస్తున్నానంటే చిన్న చేపలతో ఎలా చేస్తున్నావు అని చెప్పింది. అందుకోసం అయితే చెప్తున్నానండి. నేను ఒక రెండు సార్లు అయితే తిన్నాను బయట. ఇంకా ఇందులో వేసే మసాలా అయితే అల్లం చిన్నుపల్లి మసాలా, టేస్ట్ సరిపోయేంత సాల్టు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా ఈ కార్న్ఫ్లవర్ పిండి ఉండిద్ది కదా, అదొక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. నాకు కొంచెం కారం కూడా కార్న్ఫ్లవర్ పిండి తక్కువ అనిపించింది, మళ్ళీ కొంచెం కొంచెం అయితే వేసుకున్నానండి. ముళ్ళు ఉంటే తిననోళ్ళు కూడా ఇలా ఫ్రై చేస్తే ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే ఇటు అటు తిరుగుతూనే తినేసారు చాలా వరకు. ఇంకా నూనె వేడెక్కినాక మీడియం మంట మీద ఫ్రై చేసుకుంటేనండి. ఇదైతే ఇంకా బుధవారం బ్లాగ్ అండి. ఇంకా టైం చూసారు కదా, పాతొక్కు ఏడు అవుతుంది. ఇక్కడ నేనైతే జ్యూస్ అయితే వేస్తున్నానండి. క్యారెట్, ఒక బీట్రూట్ అయితే తీసుకున్నానండి, ఒక యాపిల్ కూడా తీసుకున్నాను. ఏబీసీ జ్యూస్ అంటారు కదా, ఇంకా ఆ జ్యూస్ అయితే వేస్తున్నానండి. అంటే ఎలాగో జ్యూస్ రోజు వేస్తూనే ఉన్నాను కదా, ఇంకా యాపిల్ కూడా వస్తే ఇంటికాడ తీసుకున్నాను. ఇంకా ఇలా ఒక యాపిల్ అయితే చెక్కు తీసుకుని ఇలా కట్ చేసేసుకున్నానండి. చెక్కు తీయలేదు అనుకుంటా, నిన్న తీసాను, ఇవాళ చెక్కు తీయకుండా వేసాను. అంటే క్యారెట్ బీట్రూట్ రెండు చెక్కు తీసాను. యాపిల్ అయితే ఇలా కట్ చేసి అయితే వేసుకున్నానండి. ప్యూర్గా వచ్చింది కదా, ఇలా తాగితే చాలా మంచిదంట హెల్త్కి. ఇంకా నేను యూట్యూబ్లో చూశాను. కాకపోతే దీంట్లో పెద్ద ఉసిరికాయ ఉండిద్ది కదా, అది కూడా ఒకటి వేసుకోవచ్చు, కానీ ఇక్కడ లేవు, ఇంకా అంతవరకు వేసుకున్నాను నేను. ఇక్కడైతే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేస్తున్నానండి. చాలా రోజులైంది చిక్కుడుకాయ టమాటా వండి. మొన్న చిక్కుడుకాయ ఫ్రై చేశాను, కానీ ఇవాళ అయితే చిక్కుడుకాయ టమాటా. ఇంకా ఇక్కడ మా అమ్మాయి అయితే జ్యూస్ అయితే తాగుతుంది, మరీ దించకుండా తాగేస్తుంది. నేను అదే అంటున్నా, ఎందుకు అలాగా ముక్క పట్టెల్లా తాదే పట్టి ఎల్లా తాగుతున్నావు అంటే, నాకు ఆపితే వాంతి వచ్చినట్టుగా అనిపిస్తుంది అమ్మ అంటుంది. ఇక్కడ మా అమ్మాయి చూస్తే అర్థమవుతూ ఉండేది తన ఫేస్కి. బాగాలేదా అంటే మళ్ళీ బాగానే ఉందంటుంది. బాగానే ఉంది జ్యూస్. ఇంకా యాపిల్ కూడా అది వేసాను కదా, బాగా తీయగానే అనిపించింది నాకైతే, బాగానే అనిపించింది. ఇంకా తను తాగినాక మా అబ్బాయికి అయితే అదే గ్లాసులో వేస్తానని అనుకుంటున్నాడు.
पीना है सो
पीना बाली था गोरे होते हैं वैसा ए बी सी जूस पिए तो उसे फोन में भी देखते बोलते। ఇంకా మా అబ్బాయి తాగటానికేమో వద్దు ఇలా అలా అంటుంటే, నువ్వు ఎర్రగా వైట్గా అవ్వాలనుకుంటున్నావా లేదా యూట్యూబ్లో చూడు ఎంతమంది తాగి వైట్గా అయ్యారంటే, సరే తాగుతలే కానీ ఆ గ్లాస్ కడిగి అంటున్నాడు. అదే గ్లాసులో వేస్తాను అనుకుని ఇంకా ఆ గ్లాస్ అయితే కడిగి వాడికి మా అబ్బాయికి కూడా వేసి ఇచ్చానండి. తాగుతారు, ఇంకా డైలీ ఇస్తున్నాను కదా వాళ్ళకి ఇసుకొచ్చేసి ఉండిద్ది జ్యూస్ మీద, కానీ తాగాలి అంటే మంచికే కదా, మనం ఈ జ్యూస్ తాగితే చాలా మంచిదంట హెల్త్కి, అలా ఇస్తున్నాను వాళ్ళకైతే. ఇంకా రోజు ఒకటే జ్యూస్ తాగాలంటే ఎవరికైనా కూడా అలాగే అనిపిస్తూ ఉండిద్ది, కానీ అలవాటు అవ్వాలి, అలవాటు చేసుకుంటారనేసి అంటే అది వరకు ఇచ్చేదాన్ని, కానీ వారంలో ఒక రెండు సార్లు అలాగ ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే డైలీ అయితే చేస్తున్నానండి. చాలా మంచిదంట ఇలా జ్యూస్ తాగటం వల్ల, డైలీ కూడా తాగొచ్చంట. ఇంకా అది వరకు నేను అనుకునేదాన్ని డైలీ తాగొచ్చో లేదో అని, ఇంకా డైలీ తాగొచ్చు అని చెప్పారు. ఇంకా అందుకోసం నేనైతే పిల్లలకి రోజైతే ఇస్తున్నానండి. వాళ్ళకి ఎలాగా తాగాలనిపించపోయినా కూడా వాళ్ళ గురి దాని గురించి మంచి చెప్పి ఇంకా ఇస్తే తాగుతారు మా పిల్లలైతే. మా అమ్మాయి అయితే ఎలాగైనా తాగేసిద్ది, తనకి స్కిన్ గురించి కానీ హెయిర్ గురించి కానీ ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉండిద్ది. ఇంకా మా అబ్బాయి తాగటానికి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇంకా ఒకసారి తాగాడు, చూసారు కదా మొహం ఎలా పెట్టేశాడో. బాగాలేదంటే బాగానే ఉందంట, బాగుందని కూడా మళ్ళీ ఎందుకు ఈ వేషాలు నాకు అర్థం అవట్లా.
క్యారెట్ జాడ దానికి
వాళ్ళ అక్క చెప్పిందే తను కూడా చెప్తున్నాడు. ఈ జరకేమో అగలా
యాపిల్ కూడా వేసావు కదా.
వేసానుగా
అర్థమవుతుంది.
చూడలేదా నువ్వు? ఆకు జరే. ఇంకా బనానా జ్యూస్ వేయవా అని అడుగుతున్నాడండి మా అబ్బాయి అయితే. రావట్లేదు బనానాలను తీసుకుంటా అరటికాయలు, ఇటు రావట్లేదు, నేను బయటికి కూడా వెళ్ళట్లేదు కదా అనేసి చెప్తున్నా. ఇంకా ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఒలిసిస్తున్నానండి. తీసుకుని తినరు పిల్లలు, ఇది కూడా ఒలిసియాలి, లేదంటే ఇంకంతే వెళ్ళిపోతూ ఉంటారు. మా అబ్బాయి తినటానికి టైం ఉండిద్దిలే కానీ ఎనిమిదిన్నర కదా తను వెళ్ళేది, మా అమ్మాయికే టైం ఉండదు. ఇంకా తనకి కూడా తీసిస్తా, తనకు కూడా ఇచ్చేసాను. ఇంకా తనైతే జడేపించుకుంటానికి అయితే వచ్చిందండి. టైం అయితే అవుతా ఉంది. ఇంకా అక్కడ ఉన్నాయి తిను అని చెప్తున్నా, లేదంటే అంతే వెళ్ళిపోయింది మర్చిపోయి. ఇంకా జడ కూడా వేసానండి మా అమ్మాయికి. ఇంకా నేను జడేస్తుంటే వాళ్ళిద్దరు అయితే గొడవ ఆడుకుంటా ఉన్నారండి మా పిల్లలు. ఇంకా లేచిన కాడ నుంచి వెళ్ళేదాకా సైలెంట్గానే ఉంటారు ఇంట్లో, ఏదో ఒకటి గొడవ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మా అమ్మాయి ముఖం చూసారు కదా, మా అబ్బాయి ఏదో చెప్తున్నాడు, ఇంకా దానికోసం తను అలా ఫేస్ పెట్టి ఇద్దరు గొడవ ఆడుకుంటున్నారు. ఇంకా తనకైతే తినటానికి ఒక చిన్న గిన్నెలో కలిపిచ్చేసానండి. ఇంకా బాక్స్ అయితే పెట్టేసాను మా అమ్మాయి బాక్స్. మా అమ్మాయి మా అమ్మాయికి ఏడున్నర బస్సు వచ్చింది, ఏడున్నర అంటారులే కానీ ఒకసారి ఏడు నలభైకి ఒకసారి ఏడు పావుకి వచ్చింది. ఇంకా ఇవాళ అయితే టయానికి వచ్చింది, బయటికి వెళ్ళింది, అప్పటికి వచ్చింది బస్సు అయితే. ఇంకా మా అమ్మాయి అయితే అన్నం తినేసి వెళ్ళిపోయింది. ఇంకా మా అబ్బాయి అయితే టిఫిన్ తెచ్చుకుని తింటున్నాడు. మా అమ్మాయి అన్నం అయితే తినిద్ది కానీ మా అబ్బాయికి అయితే అన్నం ఎక్కదని చెప్తాడు.
ఇంకా తనైతే అన్నం తిన్నాడండి పొద్దున్నే. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ నేనైతే నిన్న కడిగి పెట్టిన సామాను ఉన్నాయి కదా, ఇంకా ఈ గాజు కప్పులు అవన్నీ సర్దేసుకున్నానండి. నేనైతే ఇలా సర్దాను. ఇలా షోకేస్లో ఇలా పెట్టడం ఇష్టం అంటారా, లేదంటే ఏమన్నా బొమ్మలు పెడితే బాగుండిద్దో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పటి నుంచో ఇంకా ఇవి ఉన్నాయి కాబట్టి అయ్యే పెట్టేస్తాను కబోర్డ్లో, ఇలా షోకేస్లో. బాగున్నాయో లేదో కామెంట్ చేయండి, లేదంటే మార్చేసి ఈసారి బొమ్మలు తీసుకుని బొమ్మలు పెడదాం అనుకుంటున్నా. ఇంకా నాకైతే షోకేస్లో అయితే ఇలా సర్దేశానండి. ఇలా అన్నా కూడా బొమ్మలు ఏమన్నా పెడితే అదే షోకేస్లో బొమ్మలు పెట్టుకుంటారు కదా, అలా పెడితే బాగుండిద్దో, లేదంటే నేను ఇలా సామాను ఇలా పెట్టేశాను, ఇది ఇది గాజు సామాను, అలా బాగుందా లేదంటే బొమ్మలు పెడితే బాగుండిద్దో కామెంట్ చేయండి మీరు. ఇంకా అప్పుడైతే నేను కూడా పెట్టాలనే ఉంది నాకు బొమ్మలే అనుకుంటున్నా, మీరు కామెంట్ చేయండి. మీరు నాకు ఎవరైనా కామెంట్ చేస్తే మళ్ళీ ఇంకోసారి కామెంట్ చేయరండి, ఎందుకంటే నేను అలా మాట్లాడతానేమో అనిపిస్తూ ఉంది. అంటే మీ కామెంట్కి నేను అలా రిప్లై ఇస్తానేమో అనిపిస్తూ ఉండిద్ది నాకైతే. అలా ఏం మీరు నాకు ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే ఉతుకుతున్నానండి. మిషన్ ఉంది, కాకపోతే ఎందుకు ఉతుకుతున్నానంటే ఇంకా కరెంట్ బిల్ అయితే రెండు వేలు అలా వస్తుంది. కరెంట్ బిల్ సేవ్ చేద్దామని ఉతుకుతున్నానండి నాయి మా పిల్లలు. ఇంకా మా ఆయన బట్టలు అయితే కొంచెం మురుగ్గా ఉంటాయి కదా, ఆయన అయితే మిషన్లో వేస్తున్నాను. ఇంకా కరెంట్ బిల్ అయితే ఇలా నెలకి రెండు వేలు అలా వస్తుందండి. ఇంకా దానికోసం అయితే నాయి పిల్లలకి కొంచెం మురుకు తక్కువ ఉంటాయి కదా, ఇంకా చేత్తో అయితే ఉతికేస్తున్నాను. ఇంకా రోజు అయితే ఏసీ వేస్తున్నారండి పిల్లలు, దానివల్ల వస్తుందేమో కరెంట్ బిల్ అయితే. ఏసీ మామూలు లైట్లకి ఫ్యాన్లకి అంతగా రాదు కదా, ఏసీకే వస్తుంది అనుకొని ఇంకా ఏదో ఒకటి తగ్గియాలి కదా అనేసి ఇంకా మా అంతవరకు బట్టలు అయితే మురికి తక్కువగా ఉంటాయి కదా అనేసి చేత్తో ఉతికేస్తున్నాను. ఇంకా బ్రష్ అది కొట్టేసి ఇంకా మా ఆయన అయితే కొంచెం మురికి ఎక్కువ ఉంటాయని అవి మిషన్లో వేస్తున్నాను అండి. వాటి వీడియో ఇంతేనండి, మళ్ళీ రేపటి వీడియోలో.